వైద్య చరిత్రలో కొందరు మహానుభావులుంటారు. వాళ్ల ఆవిష్కరణలు ఈరోజు మనందరి జీవితాల్ని ప్రభావితం చేస్తున్నాయి. కాని వాళ్ల పేరు మాత్రం ఎవ్వరికీ తెలియదు. అలాంటి ఒక అజ్ఞాత మేధావి కథ ఇది. ఒక్కసారి ఆలోచించండి, మన శరీరం అనే ఈ అద్భుతమైన యంత్రం నడవడానికి కావలసిన అసలైన పవర్ సోర్సును కనుక్కున్నది ఆయనే. మన కండరాలు కదలాలన్నా, మన మెదడు ఆలోచించాలన్నా అన్నిటికీ మూలమైన ఆ రహస్యాన్ని ఛేదించారు. అంతేకాదు, క్యాన్సర్ లాంటి భయంకరమైన రోగాలతో పోరాడటానికి వైద్య ప్రపంచానికి ఒక పదునైన ఆయుధాన్ని అందించారు. ఆ రోజుల్లో ఇదొక సంచలనం.
ఇంకా ఉంది. ఎన్నో ప్రాణాంతకమైన ఇన్ఫెక్షన్లను ఎదుర్కోవడానికి ఏకంగా ఒక సరికొత్త రకం antibiotics కే ఆయన పునాది వేశారు. ఈ ఒక్క ఆవిష్కరణ ఎక్కలేనన్ని ప్రాణాలను నిలబెట్టింది.
ఇంత చేసినా, ఇంత గొప్ప ప్రభావం చూపించినా ఆయన పేరు ఎందుకు చరిత్రలో కనుమరుగైంది? అసలు ఎవరి ఆయన? ఈరోజు మనం తెలుసుకోబోయేది ఆయన గురించే. సరే, ఇక ఆ రహస్యానికి తెరదించుదాం. వైద్య ప్రపంచంలో ఒక పెద్ద దిగ్గజం, కాని చాలామందికి తెలియని ఒక నిజమైన హీరో. ఆయన పేరే yallapragada subbarow. మన భారతదేశంలో పుట్టి అమెరికాలో అద్భుతాలు సాధించిన శాస్త్రవేత్త. ఆయన ప్రయాణమంతా పట్టుదల, కష్టం, కొన్ని విషాదాలతో నిండి ఉంది. ఆయన కథ వింటే ఎవరికైనా సరే ఆశ్చర్యం కలగక మానదు. అసలు ఆయన ఈ మార్గంలోకి ఎలా వచ్చారు? ఆయన జీవితాన్ని, లక్ష్యాల్ని పూర్తిగా మార్చేసిన కొన్ని సంఘటనలున్నాయి. వాటి గురించే ఇప్పుడు మనం చూద్దాం.
ఆయన ప్రయాణం అస్సలు సులువుగా సాగలేదు. పేదరికం, కుటుంబంలో ఉపరాఉపరి విషాదాలు, చదువులో కూడా ఎన్నో ఆటంకాలు. అయినా ఆయన పట్టు వదల్లేదు. అమెరికాలో పెద్ద చదువుల కోసం, ఖర్చుల కోసం ఒక హాస్పిటల్లో రాత్రిపూట క్లీనర్గా కూడా పనిచేశారంటే ఆయన సంకల్పం ఎంత బలమైనదో అర్థం చేసుకోవచ్చు.
ఇక అసలు విషయానికొద్దాం. ఆయన చేసిన ఆవిష్కరణలేంటి? వైద్యశాస్త్ర రూపురేఖల్నే మార్చేసిన ఆయన 4 అద్భుతమైన ఆవిష్కరణలను ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిది, అన్నిటికన్నా ముఖ్యమైనది, ATP, అంటే అడినోసిన్ ట్రైఫాస్ఫేట్. మన శరీరంలో ప్రతి చిన్న కణం పనిచేయడానికి కావలసిన శక్తినిచ్చే ఒక చిన్న బ్యాటరీ లాంటిదన్నమాట ఈ అణువు. దీన్ని కనుక్కోవడం అంటే జీవం వెనుకున్న అసలు సిసలు పవర్ సీక్రెట్ను కనిపెట్టడం లాంటిది.
ఈ ATP ఆవిష్కరణతోనే జీవశాస్త్రంలో ఒక కొత్త అధ్యాయం మొదలైంది. అసలు కణాలు శక్తిని ఎలా వాడుకుంటాయో, ఎలా దాచుకుంటాయో మనకు స్పష్టంగా అర్థమైంది. ఇది వైద్యశాస్త్రానికి ఒక మూల స్తంభం లాంటిది.
ఇక రెండవది ఫోలిక్ యాసిడ్. మనందరికీ తెలిసిన విటమిన్ B9. మన శరీరంలో కొత్త కణాలు పుట్టాలన్నా, DNA సరిగ్గా ఉండాలన్నా ఇది చాలా అవసరం. దీన్ని ల్యాబ్లో తయారుచేసే పద్ధతిని కనిపెట్టింది సుబ్బారావు గారే.
తన సోదరుల ప్రాణాలు తీసిన ట్రాపికల్ స్ప్రూ లాంటి వ్యాధులకు చికిత్స చేయడంలో ఈ ఫోలిక్ యాసిడ్ ఒక వరంలా పనిచేసింది. అంతేకాదు, రక్తహీనత లాంటి ఎన్నో పోషకాహార లోపాలకు ఇదొక అద్భుతమైన పరిష్కారం చూపింది.
మూడోది, క్యాన్సర్ చికిత్సలో ఒక విప్లవం. డాక్టర్ సిడ్నీ ఫార్బర్తో కలిసి ఆయన methotrexate అనే మందును అభివృద్ధి చేశారు. ఇది నేరుగా క్యాన్సర్ కణాల పెరుగుదలను ఆపేసే ఒక అద్భుతమైన ఆవిష్కరణ.
ముఖ్యంగా చిన్నపిల్లల్లో వచ్చే లుకేమియా చికిత్సల్లో ఇదొక గేమ్ చేంజర్ అయింది. 50 ఏళ్లు దాటినా సరే ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఈ మందును వాడుతున్నారంటే ఆయన మేధస్సేంటో మనకు అర్థమవుతుంది.
ఇక నాలుగోది, టెట్రాసైక్లిన్ antibiotics. లెడర్లే ల్యాబ్స్లో ఒక పెద్ద రీసెర్చ్ టీంకు హెడ్గా ఉంటూ ఎన్నో రకాల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లను నాశనం చేయగల ఒక సరికొత్త శక్తివంతమైన antibiotics ను కనుగొన్నారు.
అంటే చూడండి, మన శరీరానికి శక్తినిచ్చే ATP దగ్గర్నుంచి ప్రాణాల్ని కాపాడే antibiotics వరకు ఆయన కృషి వైద్య రంగంలో ఎంత పెద్ద మార్పు తెచ్చిందో కదా! ప్రపంచ ఆరోగ్యం మీద ఆయన వేసిన ముద్ర చెరగనిది.
సరే, ఇప్పుడు మనందరి మదిలో మెదులుతున్న అసలైన ప్రశ్న దగ్గరికి వద్దాం. ఇంత గొప్ప శాస్త్రవేత్త పేరు మనకెందుకు ఇంతకాలం తెలియకుండా పోయింది? ఆయనకు రావాల్సిన గుర్తింపు ఎందుకు రాలేదు?
ATP, folic acid, chemotherapy drug, tetracycline ఒక్క ఆవిష్కరణ చేస్తేనే ప్రపంచం గుర్తుపెట్టుకుంటుంది. మరి ఇన్ని చేసిన వ్యక్తి పేరు మన పుస్తకాల్లో ఎందుకు లేదు? ఆయనకు నోబెల్ బహుమతి ఎందుకు రాలేదు?
చిన్న ఉదాహరణ చూద్దాం. antibiotics రంగంలో సుబ్బారావు చేసిన కృషికి పెద్దగా ఏ అవార్డు రాలేదు. కానీ దాదాపు అదే సమయంలో వేరే antibiotics కనుగొన్న ఆయన సమకాలికుడైన వాక్స్మ్యాన్కు మాత్రం నోబెల్ బహుమతి వచ్చింది. ఈ తేడానే మనకు చాలా విషయాలు చెప్తుంది.
దీనికి చాలా కారణాలున్నాయి. మొదటిది, ఆయన ఎప్పుడూ పబ్లిసిటీ కోరుకోలేదు. తన పని మాత్రమే మాట్లాడాలనుకున్నారు. చాలాసార్లు ఆయన చేసిన పనికి కీర్తి అంతా ఆయన పై అధికారులకు దక్కింది. దానికి తోడు ఆ రోజుల్లో అమెరికాలో ఒక భారతీయుడిగా ఎన్నో వివక్షలు, అడ్డంకులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక పూర్తిగా పరిశోధనకే తన జీవితాన్ని అంకితం చేయడంతో మిగతా విషయాలను ఆయన పట్టించుకోలేదు.
అయితే అవార్డులు, కీర్తిప్రతిష్టలు రాకపోయినా పర్లేదు. ఎందుకంటే yallapragada subbarow వదిలివెళ్లిన వారసత్వం వాటన్నిటికన్నా చాలా చాలా గొప్పది. ఆయన ప్రభావం ఎలాంటిదో ఇప్పుడు చూద్దాం.
ఆయన కనుగొన్న ATP అనేది ఈరోజు బయాలజీకి ఒక మూలస్తంభం. ఆయన కనిపెట్టిన మందులు ఇప్పటికీ లక్షల మంది ప్రాణాలను కాపాడుతూనే ఉన్నాయి. ఆయన చనిపోయిన చాలా కాలం తర్వాత భారత ప్రభుత్వం ఒక స్టాంపు విడుదల చేసింది. ఒక ఫంగస్కు ఆయన పేరు పెట్టారు. కాని నిజం చెప్పాలంటే ఆయన మానవాళికి చేసిన సేవ ముందు ఇవన్నీ చాలా చిన్న గౌరవాలే.
yallapragada subbarow కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. చరిత్ర పుటల్లోకి ఎక్కకుండా తెర వెనుకే ఉండిపోయి ప్రపంచాన్ని మార్చేసిన ఇలాంటి మహానుభావులు ఇంకెంతమంది ఉన్నారో కదా ఆలోచించాల్సిన విషయం.